ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కార్తీక పురాణంలోని 29వ అధ్యాయంలో అంబరీష దుర్వాస సంభాషణ సంవాదాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. రాజు చూచుండగానే సుదర్శన చక్రం అంతర్ధానమైపోయింది. సుదర్శన చక్రం అంతర్ధానం చెందిన తర్వాత అంబరీషుడు భక్తితో దుర్వాసులకు నమస్కరించి శిరస్సుతో వందనమాచరించి భక్తి చేత పులకాంకితుడై తన శిరమును మునిపాదములపైన పడవేసినట్లుగా ఇట్లు విన్నవించుకున్నాడు. బ్రాహ్మణోత్తమ, నేను మహాపాపిని, పాపమునందు మునిగి ఉండి కష్టించి ఉన్నాను. కాబట్టి గృహస్థుడనైన నా ఇంటిలో అన్నమును భుజించి నన్ను ఉద్ధరించము. నీవు నా యందు దయ ఉంచి తిరిగి నా ఇంటికి వచ్చి నన్ను రక్షించితివి. మూడు లోకములకు భయమును కలిగించు నీకు భయమెక్కడిది? భయమను మిషతో నన్ను రక్షించుటకు తిరిగి నా ఇంటికి వచ్చితివి కదా. నీవు తిరిగి వచ్చుట చేత నేను బతికితిని, నాకు పరలోక సిద్ధించును. కాబట్టి త్వదర్శన దానంతో నాకు భయం దానము, దానితో ప్రాణదానము, దానితో పరలోక దానము సంభవించినవి. ఇట్లు విన్నవించుకున్న రాజును తన బాహులతో లేవనెత్తి దుర్వాస మహాముని ఆనందంతో ఇట్లు పలికెను. రాజా, ప్రాణములను రక్షించేవాడు తండ్రి అని చెప్పబడును. ఇప్పుడు నీ చేత ప్రాణములు రక్షించబడినవి కనుక నాకు తండ్రి లాంటి వాడవే నీవు. నేను నీకిప్పుడు నమస్కారం చేసిన ఎడల నేను దుఃఖించెదను. తండ్రికి కష్టము కలిగేటి పనులు చేయకూడదు కుమారుడు. కాన నీకు నమస్కారం చేయడం వీలుపడదు. బ్రాహ్మణుడనైన నేను నీకు గొప్ప కష్టమును కలిగించితిని, దాని ఫలితంగా అనుభవించితిని కూడా. చివరకు నీవు దయతో ఆ కష్టమును నివారించితివి. రాజా, నీతో కూడా భుజించేదనని దుర్వాసుడు ధర్మబుద్ధి గలవాడై ధర్మవేత్త అయిన అంబరీషునితో కూడి భోజనం చేసెను. సాక్షాత్తు శివస్వరూపుడైన దుర్వాసనుడు విష్ణుభక్తుని యొక్క మహత్యమును పరీక్షించకోరి వచ్చి ఇట్లు పరీక్షించి సంతోషించి ఆజ్ఞాపితుడై తన ఆశ్రమమునకు వెళ్ళి బయలుదేరతాడు. కాబట్టి కార్తీక మాసందు హరిబోధిని ద్వాదశి సమస్త దాన ఫలప్రదము. ఈ కార్తీక మాసముందు హరిబోధిని ద్వాదశి సమస్త దాన ప్రదము, సమస్త తీర్థ ప్రదము, సమస్త యజ్ఞ ఫలప్రదము అవుతుంది. కార్తీక మాసమందు శుక్ల ఏకాదశి నాడు ఉపవాసం ఆచరించి జాగరణ ఉండి ద్వాదశి నాడు ఎవరైతే దానములు ఇచ్చి బ్రాహ్మణులతో కలిసి పారణము చేయు వాడు మహాపాతకముల నుండి విముక్తుడవుతాడు. మోక్షమును కోరిన విష్ణుభక్తులు ద్వాదశి స్వల్పముగా ఉన్నప్పుడు దానిని విడవక ద్వాదశి గడియల్లోగానే పారణం చేయవలసి ఉంటుంది. అందులో కార్తీక శుక్ల ద్వాదశి మిక్కిలి పుణ్యప్రదము కనుక దాని ఎంత మాత్రము విడవరాదు. కార్తీక శుక్ల ద్వాదశి అందు చేసిన పుణ్యము స్వల్పమైన అనంత ఫలితాలను ఇస్తుంది. ఈ విషయాన్ని ఈ అంబరీష దుర్వాసుల సంవాదం వల్ల మనకు అర్థమవుతుంది. ఈ పుణ్యకథను వినువారు పాపవిముక్తులై పుత్రపౌత్ర సమేతులై అనేక భోగములను అనుభవించి అంతకుముందు పరమపదం పొందుతారు. శుభమస్తు.